అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ విపరీతంగా ఉంది, ఇందులో కూడా వంటలు అంటే వంటలు ఛానల్ చాలా కష్టం, మీకు తెలుసు కదా, మీరే చేయలేరు. అలాంటిది ఇవన్నీ వంటలు చేసి చూపియాలి అని అంటే చాలా కష్టం. బయట వీడియోలు అయితే పర్వాలేదు, కానీ వంటల వీడియోలు అయితే చాలా కష్టం. సపోర్ట్ చేయండి ఫ్రెండ్. మీరు సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. మరి నా వీడియో మీరు చూస్తున్నారు కాబట్టి కొద్దిగా ఫుల్గా చూడండి, ఆఫ్ ఆఫ్ చూసి వదిలేయకండి ఫ్రెండ్. కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు మాలతి అంటే దేవుడికి కోరుకుంటుంది. ఈ వేళ అయితే ఎంత బాగా చేస్తానంటే అంత బాగా చేస్తాను. కర్రీస్ కాదు, రెండు ఫ్రైలే, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రైలు చేస్తాను. రెండు వీడియోలకి ఎక్కువ. ఇదిగోండి చూడండి, అరటికాయ ముక్కలు ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. ఫ్రై చేద్దాము, చాలా బాగుంటుంది. నేను ఈ ఫ్రై ఎలా చేస్తాననేది మీరు చూడండి. కొంచెం సౌండ్ ఎదురుగా బిల్డింగ్ కడుతున్నారు కదా, వాళ్ళు ఏదో మిషన్ పెడుతున్నారు, గోడలు అయితే ఇరగొడుతున్నారు కాబట్టి కొంచెం సౌండ్ వస్తుంది, అర్థం చేసుకోండి. ఇదిగోండి తోటకూర అండి, తోటకూర ఫ్రై చేస్తాను ఇది కూడాను. ఇలాగొస్తే ఇదిగోండి చూడండి, వీటికి అన్నీను పోపు దినుసులు అన్నీ చూడండి. ఇదిగోండి చూసారా, ఈ రెండిటికి కూడా ఇవన్నీ వేసుకొని, మీకు తెలిసింది కదా ఇవన్నీ ఇంకా చెప్పినప్పుడు లాంగ్ వీడియో అయిపోతుంది, అందుకని మీకు ఇవన్నీ వేసి చక్కగా రెండు ఫ్రైలు ఎలాగంటే అలా చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి స్టవ్ వెలిగించుకొని కళాయి ఇటు ఇటు పెట్టుకున్నాను, రెండు వైపులు పెట్టుకున్నానండి. గానుగ నూనె వేసుకుంటున్నాను. ఇది అరటికాయ ఫ్రైకి, ఇది తోటకూర ఫ్రైకి. గానుగ నూనె అంటే నువ్వుల నూనె. ఏమంటే ఈ మధ్యన ఎలాగా అని అంటే మా అమ్మాయికి బాగోలేదండి కొంచెం, అందువల్ల నేను కర్రీస్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, అరటికాయ ఫ్రైకి అండి పోపు దినుసులు అన్నీ వేసుకుంటున్నాను చూడండి. అరటికాయ ఫ్రైకి ఎల్లుల్లిపాయలు, కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను, కొద్దిగా, ఎక్కువ కాదు. ఇదిగోండి జీలకర్ర అన్నీ వేసుకున్నాను. పోపు దినుసులు అంటే మీకు తెలుసు కదా, శనగపప్పు మినప్పప్పు అన్నీ మీకు తెలుసు. ఇక్కడ ఇలా వేసాను కదా, అక్కడ కూడా వేద్దాము. అక్కడ కూడా చూడండి తోటకూర ఫ్రైకి ఇవి.
ఇదిగోండి తోటకూర ఫ్రైకి ఇది. ఇలా రండి, ఇది అరటికాయ ఫ్రైకి. ఇదిగోండి అరటికాయ ముక్కలు నేను ఇలా కట్ చేసుకున్నాను. 2 అరటికాయలు అండి. కొంచెం ఇలా మూత పెట్టుకుందాం. ఇటువైపు తోటకూర కూడా చక్కగా ఏగాలి కదా. ఇలాగ మనము అంతా కలుపుకోవాలి. అరటికాయ నేను ఇలా కట్ చేసుకున్నానండి. డిఫరెంట్గా చేసుకోవచ్చు, మన ఇష్టమని. ఇలా చేసాను కదా. ఇప్పుడు దీనికి తగిన పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మనం కలిపేసుకొని మూత పెట్టుకుంటే, ఇప్పుడు అప్పుడే మనం సాల్ట్ అవి యాడ్ చేయకూడదు. మూత పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఏగిపోయిందండి. వెల్లుల్లిపాయలు అన్నీ చక్కగా ఏగిపోయేవి తోటకూరకి. ఇదిగోండి తోటకూర. ఇక్కడ మూత పెట్టుకున్నాను. దీనికి కూడా మూత పెట్టేసుకోవాలి. కొంచెం మూత పెట్టిన తర్వాత మీకు ఏం వేయాలనేది నేను చూపిస్తాను. ఇదిగోండి నేను మూత తీస్తాను చూడండి. మూత తీసాను, చూసారు ఎలాగేగింది. ఇప్పుడు మనము దీనికి సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. పసుపు వేసుకున్నాను కదా, సాల్ట్ వేసుకున్నాను కదా. మనం మసాలా కారం కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎక్కువ కాదు. నేను పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాను కదా. ఇప్పుడు కొద్దిగా ఇలా కలిపేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చాయి, చూపిస్తానండి మీకు. చాలా బాగా వచ్చాయి.
చూసారా, మెత్తగా చక్కగా ఉడికిపోయి వేగిపోయి. నేను వీటి పెడతాను. ఇప్పుడు ఆ తోటకూర ఫ్రై ఎలాగుందో, ఈ ఫ్రై అటువైపు పెట్టి తోటకూర ఫ్రై ఇటు పెడతాను. ఇదిగోండి, ఇటువైపు పెట్టాను, చూస్తాను చూడండి. ఇదిగోండి, దగ్గరికి అవుతుంది. మనం ఇందులో ఏమీ వేయలేదండి, పోపు పెట్టాము ఎలాగని అంతే. పోపు దినుసులు వేసి పోపు పెట్టుకున్నాము. దగ్గరగా అవుతుంది. వాటర్ కూడా ఇందులో వేయకూడదండి. తోటకూర కట్ట శాస్త్రం మా నాన్నమ్మ చెప్పేది. ఎవరో నాలా టమాటా ఒక అత్తక కోడలట అత్తకు అడిగిందంట. ఏమనంటే, అత్త అత్త తోటకూర వండమంటున్నారు, ఎన్ని నీళ్ళు వేయాలి అని అన్నదట. తోటకూరకి 9 కొంచాలు నీళ్ళు వేయమ్మా అని అన్నదట. నిజంగా వేసి వండేసిందంట. ఇంకేం చెప్తాము. అలాగా తోటకూరకి వాటర్ వేయకూడదండి. ఇదిగోండి, పసుపు కొద్దిగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో కారం వేయమండి, కారం వేయకూడదు. పసుపు వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనికి తగిన సాల్ట్. అదిగోండి, సాల్ట్ వేసుకున్నాను. కొంచెం ఇటు అటు కంగారు అవుతున్నాను, ఏమనుకోకండి. రెండు వైపులు కదా వంట చేస్తున్నాను. ఫస్ట్లో ఇలాగే చేసేదాన్ని అండి, రెండేసి వంటలు. అలాగలాగా ఒక వంటకు వచ్చాను. కానీ ఎప్పుడు నా వంటలలో ఫస్ట్ వీడియోలు చూడండి, ఏ కూరలు వండినా రెండు వంటలు చేసేదాన్ని. ఇప్పుడు ఒక్క వంటకు వచ్చేసాను, కానీ మళ్ళీ మధ్యన రెండు వంటలు చేస్తున్నాను. ఇదిగోండి, ఇది తోటకూర ఫ్రై. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్, భలే ముక్కలు చూడండి ఎలాగేగాయి కనిపిస్తున్నాయండి. చూసారా, చక్కగా ఏగిపోయాయండి ముక్కలు కూడా. ఈ తోటకూర కూడా దగ్గరికి అయిపోతే దీనిలో కూడా అన్నీ వేసాను. దానిలో ఒకటి వెయ్యాలండి, అరటికాయ ఫ్రైకి ఇంకోటి యాడ్ చేయాలి, చేస్తాను. ఇది దగ్గర అయిపోతే మీకు చూపిస్తాను. ఇదిగోండి తోటకూర చూడండి, ఆయిల్ అలా తేలింది. మనం గానుగ నూనె వేసి చేసాం కదా. అలాగా అమ్మాయిలు మీకే చెప్తున్నాను, నాలా అత్త చెప్పిందట కోడలకి 9 కొంచాలు నీళ్ళు వెయ్యవు అని. పాపం అది ఎర్రిదేమి అలాగే వేసిందట. రోజంతా పొయ్యి మీద పెట్టినే తోటకూర ఎప్పుడు అవుతుందండి? అవ్వదు కదా, నీళ్ళు ఎప్పుడు తగ్గుతుంది. అలాగే తోటకూరకి అమ్మాయిలు తోటకూరకి నీళ్ళు వేయకుండాను కడిగేసి పోపు పెట్టండి, అదే నీరు వచ్చేస్తుంది. తోటకూరకు వాటర్ ఉంటుంది. ఓకేనా? ఇదిగో చూడండి, చూసారా మన తోటకూర ఫ్రై ఎంత బాగా వచ్చింది చూడండి. తోటకూర ఫ్రై రండి చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను, రండి రండి చూపిస్తాను.
ఇదిగోండి మన తోటకూర ఫ్రై చూసారా? ఈ వాటర్ కూడా ఉండకూడదండి. ఎంత బాగా చూడండి ఆయిల్ తేలుతుంది చూసారు కదా. కొంచెం సిమ్మిలో పెట్టుకున్నానండి, అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది. వేడి రైస్లో వేసుకుని గాను నూనెతో చేశాను కాబట్టి వేడి రైస్లో వేసుకుని తింటే బాగుంటుందండి. ఇక్కడికి రండి, ఇదిగోండి చూసారా ఫ్రై ఎంత బాగున్నాయి చూసారా ముక్కలు చూడండి పొడి పొడిగా వచ్చాయి. ఇప్పుడు మనము దీనికి కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. అదిగోండి కొత్తిమీర వేసుకున్నాను చూసారా. అరటికాయ ఫ్రై ఎంత బాగుంది చూడండి. దీనికి కొద్దిగా వేసేద్దామా? తోటకూరకి వేయరు అని అంటారు, అయినా నేను వేస్తాను, కొద్దిగా వేద్దాం, వేస్తాను కొత్తిమీర. తోటకూరకి వేయకూడదు అని అంటారు, కానీ నేను వేస్తాను కొత్తిమీర. కొద్దిగా ఉంది కదా, అయిపోయిందండి పొయ్యి కట్టేయడమని. చూడండి ఎంత బాగుంది. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర ఎల్లుల్లిపాయలు అన్నీ వేస్తానండి నేను. ఇదిగోండి తోటకూర ఫ్రై, అరటికాయ ఫ్రై. ఓకేనండి. అయ్యో మర్చిపోయానండి, తోటకూర ఫ్రై, అరటికాయ ఫ్రై మీకు నచ్చింది అనుకుంటాను. మరి మర్చిపోకండి, లైక్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎండ అయినా మీకు వీడియో తీసి పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఎక్కువ నేను కనిపిస్తున్నానని నాకు నేనే గిల్టీగా ఫీల్ అవుతున్నాను. మీరు మెసేజ్ పెట్టండి, అంటే వంట చేస్తూ ఎక్కువగా కనిపించాలా లేకపోతే ఫస్ట్లోనా లాస్ట్లోనా కనబడి మధ్యంతా వంట చేయాలనేది. ఎందుకంటే నాకు నేనే ఎక్కువ కనిపిస్తున్నానేమో అనిపిస్తుంది, అందుకే ఇవాళ తగ్గించాను వీడియోకి. దానికోసం మీరు మెసేజ్ పెట్టండి. లేదు మేడం మీరు బాగుండా మీరు కనిపిస్తూ వంటలు చెయ్యండి పర్వాలేదని అంటే అలా చేస్తాను. ఫస్ట్ కనిపించి లాస్ట్ ఇలాగా కనిపించి మధ్య అంతా వంటలు చేయాలని అలాగనే కనిపిస్తాను, చెప్పండి. తర్వాత చాలా ఓకేనండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక 10 మందికి పంపించండి. మన ఛానల్ తెలుసు కదా, ముందు ఫస్ట్ చెప్పాను, గడిగడి చెప్తే ఏటి మాలతి అంటే అలా చెప్తుందని అంటారు కదా, కానీ చెప్పాలంటే వీడియోలోనమ్మా నాకు అదే అర్థం కావట్లేదు. ఓకే బాయ్ బాయ్ అండి అందరికీ, బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనండి, బాయ్. అంటే అవన్నీ చక్కబెట్టేసుకుంటున్నాను, మూతలు పెట్టేసుకున్నాను, చక్కబెట్టుకుందాం అనేసి.